రాజకీయ ప్రత్యామ్నాయాన్ని సిద్ధం చేసి పార్టీని బలోపేతం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. గ్రామ గ్రామాన ప్రజా సమస్యలను గుర్తించి వాటిపై పోరాటాలు జరిపితేనే ప్రజాభీష్టం లభిస్తుందని ఆయన అన్నారు. కొబ్బరి రైతుల కష్టాలు మళ్లీ రోడ్డెక్కాయి. 1000 కొబ్బరికాయకు 26,000 వచ్చిన ధర ఇప్పుడు 14,000 15,000కే పడిపోయిందని, ఈ ధరల పతనంతో రైతులు తీవ్ర నష్టాల్లో మునిగిపోయారు. గిట్టుబాటు ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘం ఆధ్వర్యంలో భారీ ఆందోళనలు చెలరేగుతున్నాయి. చింతలపూడి మండలం రేచర్ల జడ్పీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో, విద్యార్థులతో ముచ్చటించారు. అమలాపురం కాంగ్రెస్లో వేడి మళ్లీ పెరిగింది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించగా రామచంద్రపురం ఇన్ఛార్జ్ కోటా శ్రీనివాసరావు పర్యవేక్షణలో భారీగా పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. All India Kisan Congress vice president Akhilesh Shukla ప్రధాన అతిథిగా పాల్గొని జిల్లా స్థాయిలో పార్టీ కోసం బలోపేతం కోసం ర్యాలీ చేపట్టినట్టు తెలిపారు. కర్నూలు జిల్లా గూడూరు మండలం పెంచికలపాడు విశ్వభారతి ఆసుపత్రిలో కాన్పయి బాలికకు జన్మనిచ్చిన బాలింత మృతి చెందింది. సింగవరం గ్రామానికి చెందిన బోయ వెంకటలక్ష్మి వర్కూరు గ్రామానికి చెందిన రాజుతో గత సంవత్సరం పెళ్లైంది. మొదటి కానుపులో ఇలా జరగటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏల సమస్యలను వెంటనే పరిష్కరించాలని గ్రామ రెవెన్యూ సహాయకులు డిమాండ్ చేస్తున్నారు. పే స్కేల్ అమలు చేయాలని, అర్హులైన వారికి VRO, attender, watchman, record assistant, driver వంటి ప్రమోషన్లు ఇవ్వాలని కోరుతూ శ్రీకాకుళంలో ఆర్అండ్బి బంగ్లా నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేశారు. అనంతరం ధర్నా నిర్వహించారు. బద్వేల్పట్నంలో రూప్రంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరిగింది. ఏపీఐఐసి డైరెక్టర్ ప్రసాద్ రెడ్డి, ఆలయ చైర్మన్ శంకర్రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.